ఇదిగో జగ్లక్ బాబు, ఈ మధ్య నువ్వు ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెడుతున్నావు.
మరి అధికార పార్టీ వాళ్ళను తిట్టాలంటే ప్రెస్ మీట్లు పెట్టాలి కదా.
ఎప్పుడైనా ఒకసారి పెట్టాలి బాబు, అదే పనిగా పెడితే జనాలకి బోరు కొట్టేస్తుంది.
ఏమమ్మా, జనాలకి బోరు కొట్టేస్తుందా? ఏం మాట్లాడుతూ ఉన్నావు? ముందు నీకే బోరు కొట్టినట్లుంది.
నాకు నీ ఉపన్యాసాలు విని విని ఎప్పుడో బోరు కొట్టింది నాయన. నేను అసలు నీ ప్రెస్ మీట్ చూడడమే మానేశాను.
నా పార్టీలో ఉండి నా ప్రెస్ మీట్ బోరు కొట్టేసిందని చెప్తూ ఉన్నావు. ఏదో ఆ పెద్దానికి సంబంధించిన మనిషివి, నా పార్టీలో పెట్టుకుంటే నా పార్టీకి మైలేజీ వస్తుందని నేను పెట్టుకుంటే నువ్వే ఇలా మాట్లాడుతూ ఉన్నావు. నిన్ను చూస్తూ ఉంటే నాకు చిరాకు వస్తూ ఉంది.
నువ్వేమైనా అనుకో బాబు, నీ స్పీచ్లో పసలేదు.
ఇంకేం బస కావాలా? రప్ప రప్ప డైలాగులు కొడతానే ఉన్నా కదా.
అది ఒకసారికి సరిపోతుంది బాబు, పదే పదే కొట్టినా కూడా చిరాకు పుడుతుంది. ఇంకొకటి, నువ్వు చెప్పిన మాటే పదిసార్లు చెబుతున్నావు.
నాకు నోరు తిరక్క పదాలు తిరక్క తిప్పి తిప్పి అంటా ఉంటా. ఇప్పుడు నీకు వచ్చిన నష్టమేమే?
నేను మాట్లాడుతుంది నీ నత్తి గురించి కాదు బాబు, నువ్వేసే సుత్తి గురించి. ఆ బాబుని, లోకేష్ని, పవన్ని తిట్టడమే పనిగా పెట్టుకున్నావు, అదంటున్నా నేను.
నిజమే, అసలు తిట్టాల్సింది మన పార్టీలో ఉన్న నీలాంటి వాళ్ళని, మన బూతు బ్యాచ్ని.
నన్ను తిట్టినా పర్వాలేదు, నేను ఎలాగూ నీ పార్టీలోనే ఉంటాను, ఆ బాబు పార్టీలోకి వెళ్ళను కాబట్టి. కానీ పదే పదే ఆ పోలీసులను తిడుతున్నావు, అది నీకంత మంచిది కాదు నాయన.
షాల్ షాలేవమ్మా, పెద్ద నీతులు చెప్తా ఉన్నావు. నేను ఎవరిని తిట్టాలో ఏం చేయాలో నాకు తెలియదా?
వయసులో పెద్దదాన్ని కాబట్టి చెబుతున్నా బాబు, రొటీను డైలాగులతో విసుగు తెప్పిస్తున్నావు, గంటలు గంటలు సొల్లు పురాణం చెబుతున్నావు.
పెద్దదానివని ఊరుకుంటా ఉంటే రెచ్చిపోతా ఉన్నావు. అక్కడికే స్క్రిప్ట్ చూసి చదువుతున్నా, నాకు వచ్చిన భాషే అంతంత మాత్రం. ఇంకెట్లా చెప్పాలా, ఏం చేయాలా?
నువ్వేం చెప్పకపోయినా పర్వాలేదు, కానీ ఎక్కువసార్లు మీడియాలో కనపడి నీ పరువు తీసుకోకు. ఇప్పటికే నిన్ను తెగ ట్రోల్స్ చేస్తున్నారు.
చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారులే. ఎవడో ఏదో చేశాడనే భయపడే రకం కాదు నేను, భయపెట్టే రకం.
నీకు భయపడే వాళ్ళు కూడా ఇప్పుడు ఎవడూ లేడులే నాయన. నీ కుట్ర రాజకీయాలు కాకుండా నీతిగా రాజకీయాలు చేయి.
నువ్వు నాకేం నీతి ముక్తావళి బోధించక్కర్లేదు, ప్రజల్లోకి పోతానే ఉన్నా.
అది కూడా రొటీన్ అయిపోయింది బాబు. మొదట్లో ఓదార్పు యాత్ర అన్నావు, తరువాత పాదయాత్ర అన్నావు, ఇప్పుడు పరామర్శ యాత్ర అంటున్నావు. ఈ యాత్రలు కూడా జనాలకి బోరు కొట్టేశాయి. నువ్వు దొంగ నవ్వులు నవ్వుతున్నావని అక్క చెల్లెమ్మలు అవ్వాతాతలు కనిపెట్టేశారు నాయన.
నువ్వేదో వాళ్ళ పక్క నుండి చూసినట్టు మాట్లాడుతూ ఉన్నావు. ఏం నేను ఎదగడం నీకు ఇష్టం లేదా ఇష్టం లేదా అని అడుగుతున్నా.
అయ్యో, అంత మాట అనేసావేంటి నాయన? నువ్వు బాగుంటేనే కదా నేను బాగుండేది.
మరి లేకపోతే ఏంది ప్రెస్ మీట్ పెట్టొద్దంటావు, యాత్రలు చేయొద్దంటావు, ఎటమ్మా చేసేదే?
ఈ ప్రెస్ మీట్లు యాత్రలు ఒకప్పుడు నడిచాయి బాబు. ఇప్పుడు జనాలు అప్డేట్ అయిపోయి ఉన్నారు. నీ దిక్కుమాలిన పాత మూసదారిలో వెళ్లకుండా కొంచెం కొత్తగా ఆలోచించు.
మీలాంటి చెత్త బ్యాచ్ని పెట్టుకున్నాక కొత్తగా ఎక్కడ ఆలోచిస్తాలేవమ్మా?
ఒక పక్క ఆ బాబు గూగుల్ అని, విప్రో అని సాఫ్ట్వేర్ కంపెనీల్ని అమరావతికి తెప్పిస్తూ ముందుకు దూసుకుపోతున్నాడు. నువ్వు ఇంకా ఆ పాత పులివెందుల రాజకీయాలు చేస్తూ వెనకబడిపోయావు.
ఆ బాబు అధికారంలో ఉన్నాడు కాబట్టి చేస్తా ఉన్నాడు, అందులో గొప్పేముంది?
నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం పీకావు నాయన? ప్రజావేదిక లాంటివి కూల్చడం తప్ప రాజధానికి ఒక్క ఇటుకైనా పేర్చావా? నీకన్నీ కూల్చడాలే తప్ప నిలబెట్టడం చేత కాదు. ఏమైనా అంటే కోపం వచ్చేస్తుంది నీకు.
ఆల్రెడీ వచ్చేసింది. అసలు ఏం చేయాలో చెప్పకుండా నన్ను దెప్పి పడుస్తావా?
నువ్వు ఒకరి చెబితే వినే మనిషివి కాదు నాయన. మైకుల ముందు రోజు ఒకేలా విమర్శించకుండా ప్రభుత్వం చేసే తప్పుల గురించి, ప్రజల సంక్షేమం గురించి మాట్లాడు. వ్యక్తులను టార్గెట్ చేస్తే చివరికి టార్గెట్ అయ్యేది నువ్వే నాయన.
అబ్బబ్బా, నా బుర్రంతా పాడు చేసినావు. నాకు వచ్చే కోపానికి నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే లేదంటే నీ బాత్రూమ్కి గొడ్డలు వచ్చేస్తుంది. పో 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 ఇక్కడి నుంచి పో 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 పో.
నీ కర్మ నాయన, వెళ్తానులే.